Welcome to MG9 News. భారీ అగ్ని ప్రమాదం, నాలుగు గడ్డివాములు దగ్ధం. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలంలోని కంబదహల గ్రామం వరిగడ్డి వాములు అంటుకున్నాయని తెలిసి జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్ పురుషోత్తం రెడ్డి తనయుడు, యువ నాయకులు రెడ్డి సాయి కిరణ్ రెడ్డి వెంటనే సంఘటన స్థలానికి చేరుకొని ఫైర్ ఇంజిన్ వారికి ఫోన్ చేసి ఫైర్ ఇంజిన్ రప్పించి మంటలు ఆర్పేదానికి, అలాగే గ్రామంలో త్రీ ఫేజ్ కరెంటు లేనందున బోర్ల నుంచి నీటిని తోడుకునేదానికి ఎమ్మెల్యే బాల నాగిరెడ్డి ఆధ్వర్యంలో జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ని ఇంకొక 4 గంటలు కంబదహలు గ్రామానికి పవర్ సప్లై ఇవ్వాలని కోరడం జరిగింది. అడిగిన వెంటనే ఎస్సీ స్పందించి కంబదహల గ్రామానికి కరెంటు సప్లై ఇవ్వడం జరిగింది. అలాగే ఆ కరెంటు సప్లై రావడం వలన గ్రామాల్లో ఉన్నటువంటి బోర్ల నుంచి ఫైర్ ఇంజిన్ నీటిని తోడుకొని ఆ మంటలు ఆర్పేదానికి కృషి చేశారు. అలాగే ఈ మంటల్లో నష్టం కలిగినటువంటి రైతులకు దాదాపు ఆరు మందికి ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున 30,000 రూపాయల ఆర్థిక సాయం అందించినటువంటి రెడ్డి సాయి కిరణ్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు, పెద్దకడబూరు మండలం. MG9 News తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
లోపల గుడిసెలను. నీ ఫోటో తీస్తావు కదా.